Welcome to Prajanadi news. ఎగిసిపడుతున్న పైప్ లైన్ లీకేజీ వాటర్. Srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం వంకలూరులో పైప్ లైన్ లీక్ అయి తాగునీరు వృధా అవుతుంది. ఫౌంటైన్ ను తలపించేలా పాల నురగలా నీరు ఉవ్వెత్తున ఎగిసిపడుతుండటాన్ని చూసిన కొందరు ఆశ్చర్యానికి లోనయ్యారు. హిరా మండలం రిజర్వాయర్ నుంచి ఉద్దానానికి తాగునీరు అందించేందుకు ఏడు వందల రూపాయల కోట్లతో మంచినీటి ప్రాజెక్ట్ ఏర్పాటు చేశారు. అందుకోసం పైప్ లైన్లు వేశారు. అయితే వంకులూరులో రాకాసి గెడ్డపై వంతెన కడుతున్న నేపథ్యంలో సంబంధిత కాంట్రాక్టరే పైప్ లైన్ కు లీక్ చేసి నీరంతా క్రింద నుంచి పిల్లర్ల పై పడేటట్లు చేసినట్టు తెలుస్తుంది. పైప్ లైన్ లీక్ తో దాదాపు ఐదు మీటర్లు ఎత్తు వరకు నీరు ఎగసిపడుతుంది. అటువైపు వెళ్లే సందర్శకులు చిన్న సైజ్ ఫౌంటైన్ ను చూసినట్లు ఆస్వాదిస్తుండగా, స్థానికులు మాత్రం అధికారుల నిర్లక్ష్యం వలన నీరు వృధాగా పోతుందని గగ్గోలు పెడుతున్నారు. లీక్ అయిన పైప్ లైన్ కు మరమ్మతులు చేయాలని ఇరిగేషన్ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
అయితే ఒకసారి నాగభూషణ్ గారు విషయం చెప్తాను. సరే మాట్లాడతాను. నాగభూషణ్ గారే చెప్తాను, ఎందుకు మేము వెళ్ళి డబ్బులు తినేసి ఇవన్నీ చేసామని వాళ్ళు అనిపించుకోవడం ఏంటి?
అతను
పది రోజులు ఐదు రోజుల వరకు వీలు అవ్వదు నాకు. ఎందుకంటే డిగ్రీ ఉండాలి, డిగ్రీ లేకపోవడం ఇప్పుడు ఇదిలాగా ఉంది. మొన్న అవుట్ ఆఫ్ వెళ్తాడన్నా డిగ్రీ లేదు, ఎగ్జామ్ రాయి.
ఆడు అసలు కృష్ణుడాడు. మనం మనం చెప్పిన మాట మనం వింటున్నారు ఇంకా. ఆడు అసలు కృష్ణుడాడు. మనం మనం చెప్పిన మాట మనం వింటున్నారు ఇంకా.